ఒకనొక ఊరిలో ఒక భార్యాభర్తలు ఇద్దరు వాళ్ళకి ఒక గాడిద వాహనంగా తయారు చే- ఉంచుకొని ఆ గాడిద పైన ఇద్దరు భార్యాభర్తలు హాయిగా ఆనందంగా బంగారం వేసుకుని హాయిగా తులతూగుతూ వెళ్తుంటారు. కొంత దూరం వెళ్ళాక కొంతమంది ప్రజలు చూసి ఎంత పొగరు వీళ్ళకి, గాడిద మీద వెళ్తున్నారు అని అనగానే వాళ్ళిద్దరూ కొంత దూరం వాళ్ళ మాటలు ఆలకించి కొంత దూరం వెళ్ళాక ఇద్దరు దిగిపోతారు. సో ఇద్దరు దిగిపోయి కొంత దూరం నడిచేస్తారు. కొంత దూరం నడిచేలేక అక్కడ కొంతమంది చూసి ఏంటి వీళ్ళకి, వీళ్ళు పిచ్చోళ్ళ ఎర్రులా, బుర్రగట్టలేదు వీళ్ళకి, గాడిద బరువులు మోసే గాడిదని నడిపిస్తూ వీళ్ళు నడుస్తున్నారు, ఏ గాడిద మీద ఎక్కొచ్చు కదా అని కొంతమంది ప్రజలు అంటారు. దాన్ని చూసి అయ్యో ఇది బాగోలేదని చెప్పి తన భార్యని పైకెక్కించి తను నడుస్తూ గాడిదని నడిపిస్తాడు. కొంత దూరం వెళ్ళాక మళ్ళీ కొంతమంది చూసి ఎంత పొగరు దానికి, మొగుడు నడిపిస్తూ అది గురు గాడిద మీద ఊరేగుతుందని కొంతమంది ఆడవాళ్ళు ఆమెని కించపరుస్తుంటే తను దిగి కొంత దూరం వెళ్ళాక భర్తనెక్కించి కొంత దూరం తీసుకెళ్తారు. అదే దూరం ప్రయాగలో కొంతమంది చూసి ఎంత పొగరు వీడికి, భార్య నడిపిస్తూ వీడు ఊరేగుతున్నాడు అనేసి కొంతమంది అన్నప్పుడు ఆయన కూడా దిగి అప్పుడు దీని నీతి ఏంటంటే ప్రజలు నువ్వు ఎట్లా ఉన్నా ఎలా ఉన్నా సహించలేరు, నువ్వు గొప్పగా ఉన్నా సహించలేరు, పేదవాడు ఉన్నా సహించలేరు, ఏం చేసినా సహించలేరని దీని అర్థం.